హాయ్ అందరికీ, welcome to ARS home. అందరూ కుశలమా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం అంటే వరలక్ష్మి శుక్రవారం రోజున నా పూజ విధానం వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను నిన్న నైటే ముగ్గులు పెట్టేశానండి. చెప్పాను కదా, నైట్ కనుక ముగ్గులు పెట్టేస్తే పందికొక్కు పిల్లులు ఆగం చేసేసినాయి. ఇంకా పై పైన వచ్చేటప్పటికి ముగ్గు అంతా పాడైపోయింది. ఇంకా వేసే ఓపిక లేదు, ఇంకా అలాగే ఉంచేసాను. బయట కలశం పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశారు అత్తయ్య అయితే. తర్వాత ఇంకా అమ్మవారిని అయితే మార్నింగే కట్టానండి చీర కూడా అమ్మవారికి. నైట్ కడదాం అనుకున్నాను కానీ అస్సలు ఓపిక లేదు. ఇంకా సరే అని చెప్పేసి నేను చేయలేనేమో అనుకున్నాను, కానీ అత్తయ్య ప్రోత్సాహమే. ఎందుకనంటే అత్తయ్య అన్నారు నేను చేయలేమో అత్తయ్య అంటే, నేను అన్నీ అందిస్తానులే చేసే, ఇంకా మళ్ళీ కుదరకపోతే ఎలాగా అన్నారు. naivedyalu అయితే అత్తయ్య చేశారనమాట. ఇంకా నేనైతే ఇంకా చీర అవన్నీ నిదానంగా కూర్చొని చేస్తున్నాను. ఎప్పుడూ యాక్చువల్గా నేను ఈరోజు స్టార్ట్ చేసిన టయానికి నా పూజ అంతా అయిపోతుంది. నేను ఈరోజు అంతా లేట్గా చేశాను. అందులో దాత్విక్కి స్కూల్ ఉందనమాట. వాడిని పంపించేటప్పటికే నాకు 7:45 అయిపోయిందనమాట. నేను 4:30కి లేచిన బయట అన్ని చోట్ల ముగ్గులేయడం అలా అంతా లేట్ అయిపోయింది. ఇంకా అమ్మవారిని అలా కట్టేసి అలా చేస్తున్నాను. అయినా నుంచునే పనులు ఉంటాయి కదా, అవి ఫస్ట్ ఫినిష్ చేసేసుకుందాం అని చెప్పేసి నా ఉర్లీలో వాటర్ అవన్నీ వేసేస్తున్నాను. ఇక్కడ గ్లాస్ జార్ ఒకటి ఉంది, దాన్ని ఫిల్ చేసేసి వాటర్ ఫిల్ చేసి పెట్టామనుకోండి. నేను మీషో నుంచి ఒక లక్ష్మీదేవిని తీసుకున్నాను. ఎంత బాగున్నారంటే చెప్పనవసరం లేదండి, అంత అంటే అంత బాగున్నారు. నేను వీడియో కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎంత బాగున్నారోనండి అసలు అమ్మవారు. పాలసముద్రంలో అమ్మవారు ఉంటారు కదా, నేను అలా అనుకుని అలా పెట్టాను అనమాట. నా తోట అయితే నాకే నచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారిని అలా పెట్టేశాను. దీని ప్రైస్ వచ్చేసి 350 అనుకుంటండి, అంతే. అంత తక్కువ ప్రైస్కి చాలా మంచి ప్రోడక్ట్ అయితే నాకు వచ్చింది. డ్రెస్లో ఉన్నప్పుడే నేను అంతా పనులు చేసేసాను అనుకోండి, పూజ ఇంకా శారీ కట్టుకుని వచ్చి చేయొచ్చు కదా అని చెప్పేసి అలా చేస్తున్నాను. ఇంకా కలశం చెంబు ఉంది కదా, చెంబులో అయితే నేను నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి, 5 రూపీస్ కాయిన్స్, వాటిని ఫిల్ చేశాను. ఎందుకంటే కలశం లేదు ఆచారం, అందుకనే అలా పెట్టేసి ఈ 10 రూపీస్ నోట్స్ కూడా సిరీస్లో ఉంటాయి అన్నమాట. ఒక్కటే సిరీస్లో 5, 51, 52 అలా అలా వచ్చినవి నేను ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే పెడతాను ఆ కాయిన్స్, ఆ 10 రూపీస్ నోట్స్తోనే. ఇంకా అట్లా అలా పెట్టాను. యాక్చువల్గా వాటిని అమ్మవారికి దండ చేద్దాం అనుకున్నాను, అది కూడా అవ్వలేదు. ఇంకా అలా పెట్టేశాను అనమాట అమ్మవారి కింద.
కాయిన్స్తో దండ చేసి అలా కూడా అనుకున్నాను, అది కూడా చేయలేకపోయాను. ఇంకా ఇలా అయితే చేసేసానులేండి.
ఇంకా కలశం చెంబుకి అలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. అసలు ఆ పువ్వులతో ఇంకా బాగా డెకరేట్ చేద్దాం అనుకున్నానండి, కానీ అసలు రేట్స్ చూస్తే ఒక్క జాజుల మాల మూర 140 చెప్పారంట. బాబోయ్ నువ్వు పెట్టనవసరం లేదమ్మా, ఎందుకు అంత ప్రైస్ పెట్టి ఒక్క రోజులో అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకనే నేను తీసుకొచ్చిన వరకే అడ్జస్ట్ చేశాను. ఇంకా అయితే పసుపు కొమ్ములు ఈరోజు varalakshmi vratham రోజున కానీ మనకి వ్రతం లేకపోయినా సరే
పూజలు అయినా సరే మనం నార్మల్గా పూజ చేసుకునేటప్పుడైనా ఒక పసుపు కొమ్ము అనేది అమ్మవారి దగ్గర ఉంచాలండి. మీరు అష్టోత్తరం చదివి కనుక వేసుకుంటే ఇంకా చాలా మంచిది. నాకు అన్ని అష్టోత్తరం చదివి అన్నీ లేవు, ఆఫే ఉన్నాయి, అందుకనే అలా కింద అమ్మవారి కింద వేసేసాను అనమాట మంత్రం చదివేసి.
ఇంకా అయితే దీపారాధన చేసేసాను అనమాట. అష్టలక్ష్మి దీపం అలాగే
కామాక్షి Deepalu కూడా ఈరోజు చాలా మంచిది వెలిగించితే, ఉంటే కనుక వాటిలోనే దీపారాధన చేయండి.
అష్టోత్తరాలు అలాగే ఎక్కువగా చదవలేదండి. లలితా సహస్రనామం అవన్నీ చదువుదాం అనుకుని కానీ చదవలేకపోయాను అనమాట.
లక్ష్మీ స్తుతి, లక్ష్మీ అష్టోత్తరం అవి మాత్రమే చదివాను. ఇంకా మంత్రం ఒకటి ఉంది, మహాలక్ష్మి మంత్రం, అదొకటి చదువుకున్నా అంతే. కృష్ణయ్య ఎంత బాగున్నారోనండి పట్టు పంచ తులసిమాలలో. ఇంకా అమ్మవారు వచ్చి పాలసముద్రంలో కూర్చున్నట్లే ఉండింది. కమలం పూలు పెట్టుంటే ఇంకా బాగుండేదండి. అమ్మ నాకెంత బాగా నచ్చారో ఉర్లీలో అమ్మవారు. ఇంకా ఇక్కడ విష్ణు అవతారమే కదా, అలా తాబేల్లో ఉన్న ఉర్లి అలా అన్నీ పెట్టేశాను నాకు వీలైనంత వరకు. గజరాజులు ఉన్న పీట ఉంది కదా, దాని మీద వినాయకుడిని కూడా పెట్టేశాను. అలా చేసిన తర్వాత గౌరీ అమ్మని చేశానండి ఎదర. ఆ గౌరీ అమ్మకి లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ కుంకుమతో అక్షంతలతో అయితే అర్చించాను. ఇలా సింపుల్గా అయితే చేసేసాను. పూజ అయితే చేయడం హాఫ్ అన్ అవర్లో పూజ చేసేసాను. కానీ ఇవన్నీ సెట్ చేయడానికే లేవడం కూర్చోవడం అలా కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. యాక్చువల్గా పైన అమ్మవారిని నేను నైటే పెట్టేస్తా. నైట్ పెట్టేస్తే కనుక నాకు చాలా బాగుండేది. ఇంకా బ్యాక్ డ్రాప్ ఇవన్నీ మా వారు అందించారనమాట. కొంచెం ఇలా అయితే చేసుకున్నానండి. naivedyalu కూడా అమ్మవారికి సమర్పించేశాను. చీర అనేది పెట్టాలి కదా, తాంబూలం, చీర, జాకెట్ ముక్క, గాజులు, పూలు, పండ్లు పెట్టేశాను. ఇలా ఎంతో సింపుల్గా అనిపిస్తుంది కానీ చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది. నాకే అనిపించింది ఏంటి ఇంత చిన్నదానికి నేను ఎంత టైం అయింది అనిపించింది. కానీ నేను వంటలు ఏం చేయలేదు, పాపం అత్తే చేసి ఇచ్చారు కదా, ఇంకా అయినా సరే నాకు లేట్ అయిపోయింది అనమాట. తులసిమాల అసలు ఎంత బాగుందోనండి. తులసిమాల నానమ్మ కట్టించారనమాట. అసలు ఆ కృష్ణయ్యకి చాలా ఇష్టం కదా, దానివల్ల ఇంకా నిండొచ్చింది. పూజ అయితే ఎంతో బాగా చేసుకున్నాను. మీ అందరు కూడా బాగా చేసుకున్నారనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకోవాలి. అమ్మకి నమస్కరించుకున్నాను. హారతి అయితే మా వారు ఇచ్చారనమాట. ఇంకా ఇదేనండి ఈరోజు పూజ విధానం. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా ఛానల్ లైక్ చేయడం మర్చిపోమాకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము.